ఈరోజు పిచ్చి తయారు చేస్తున్నాం మేము క్రికెట్ అని కానీ. చూడండి ఫ్రెండ్స్, పిచ్చి తయారు చేస్తున్నాం. ఏ రెడీ స్టార్ట్ రా. ఓకే, నా ఫ్రెండ్స్ మేము కలిసి పిచ్చి తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, విరాట్ కోహ్లీ ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే ధోని అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పిచ్చు కోసం చాలా సార్లు పెట్టినాం. చూడండి ఫ్రెండ్స్, మా పిచ్చి ఎట్లా తయారైందో. నచ్చితే ఒకటి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఒక షేర్ చేయండి ఫ్రెండ్స్ నచ్చితే. రేపు మార్నింగ్ క్రికెట్ ఆడుతున్నాం చూడండి ఫ్రెండ్స్, వీడియో పెడతాం. ఇప్పుడు ఈ వీడియో షేర్ చేస్తున్నాం, రేపు పొద్దున్నే ఇంకొక వీడియో సెండ్ సెండ్ చేస్తాం friends. Hi friends, bye friends. ఒక సబ్స్క్రైబ్, ఒక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, చేయండి.
విరాట్ కోహ్లీ అయితే.
లేదా ధోని ఫ్యాన్స్ అయితే కామెంట్ చేయండి friends. Bye friends, hi friends. రేపు మార్నింగ్ ఒక వీడియో పెడతాం ఫ్రెండ్స్. ఈ వీడియో పిచ్చు చేసి వెళ్ళాకనే పెట్టాం. రేపు మార్నింగ్ ఆడుతా క్రికెట్ ఆడుతా పెడతాం friends. Hi friends, bye friends.